TR9 ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం గ్రహఫలంలో అంశంలో గ్రహ స్థితిగతులు, వాటి యొక్క శుభ అశుభ ఫలితాల గురించి పరిశీలిద్దాం. ఫిబ్రవరి నెల 26వ తేదీ సోమవారం నుండి మార్చి నెల 3వ తేదీ ఆదివారం పర్యాంతం అనగా మాఘమాస బహుళ విధియ నుండి మాఘమాస బహుళ విధియ నుండి మాఘమాస బహుళ అష్టమి పర్యాంతం అనగా మాఘమాస ఉత్తరా నక్షత్రం నుండి మాఘమాస అనురాధ నక్షత్రం పర్యాంతం వరకు మేషాది ద్వాదశ రాసులకు ఏర్పడేటటువంటి శుభ అశుభ ఫలితాలు, అనుకూల గ్రహాలు, ప్రతికూల గ్రహాలకు ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటటువంటి విషయాలు పరిశీలిద్దాం. నవగ్రహ అనుకూలతకు ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ఈ వారం ఉన్నటువంటి గ్రహ సంచారం, బృహస్పతి సంచారం మేషక్షేత్రంలో ఈ వారమంతా కూడా కొనసాగుతుంది సవ్యస్థితిలో. కేతు సంచారం కన్యక్షేత్రంలో, కుజ సంచారం శుక్ర సంచారం మకర క్షేత్రంలో, కుజుడికి ఉచ్చస్థితి. రవి బుధ శనుల సంచారం కుంభక్షేత్రంలో, శనికి స్వక్షేత్ర స్థితి, రవికి శత్రుక్షేత్ర స్థితి. రాహు సంచారం మీనక్షేత్రంలో, చంద్ర సంచారం సింహ కన్య తుల వృశ్చిక క్షేత్రంలో సంచరించును. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని మేషాది ద్వాదశ రాసులకు ఈ వారం గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటివి చూద్దాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవలసిన అంశం కూడా ఉంది. సాధారణంగా వార ఫలితాల దగ్గరకు వచ్చేసరికి ప్రతి వ్యక్తిగతంగా ఇక్కడ చూసుకోవటం కుదరదు. మేషరాశి వారు అంటే మేషరాశి వారు ఎవరైనా సరే, వృషభ రాశి వారు అంటే వృషభ రాశి వారు ఎవరైనా సరే, ఇక్కడ మామూలుగా వ్యక్తిగత జాతకాల దగ్గరకు వచ్చేసరికి లగ్నం నుంచి మనం చూస్తాం. లగ్నాతు ద్వితీయం, లగ్నాతు తృతీయం. లగ్నాన్ని బట్టి జాతకంలో నిర్ణయాలు, దశ, అంతర్దశలు మారుతూ ఉంటాయి. కాబట్టి వ్యక్తిగత జాతకాలు చూడాలి అన్నప్పుడు లగ్నం నుండి లెక్కపెట్టి చూస్తాం. ఇక్కడ ఇప్పుడు మేం చెబుతున్న వార ఫలితాలు ఏదైతే ఉన్నాయో సాధారణంగా ఇవి మాత్రం అందరికీ వర్తించేటటువంటివి. అయితే ఇక్కడ కొంతమందికి దశ అంతర్దశలలో తేడాల వల్ల కొంత ఫలితాలలో మార్పులు కూడా ఉండవచ్చును. ఇట్టి విషయం గమనించగలరు. ముందుగా మేషరాశి. ఈ వారం మేషరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం, రాహు సంచారం ప్రతికూలంగా ఉన్నాయి. కేతు సంచారం, రవి సంచారం, శుక్ర సంచారం, బుధ సంచారం, కుజ సంచారం అత్యంత అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మానసిక క్లేశాలు ఉన్నప్పటికీ చేపట్టినటువంటి కార్యకలాపాలలో విజయాలు సాధించగలుగుతారు. వినోదాలలో పాల్గొంటారు. అభివృద్ధి ఆర్థిక పరంగా కూడా గోచరిస్తుంది. వ్యాపార రంగం వారికి ముఖ్యంగా నూతన నిర్ణయాలు కలిసి వస్తాయి. వ్యాపారణ విస్తరణలు వంటివి లాభిస్తాయి. యోగ్యతతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా ఉత్తమ ఆర్థిక అభివృద్ధికై చేసేటటువంటి ప్రయత్నాలు అనుకూలతను పెంచుతాయి. మహిళలకు ముఖ్యంగా ఈ వారం అత్యంత అనుకూలం. ఆగిపోయినటువంటి కార్యకలాపాలు పునఃప్రారంభించి విజయాలు సాధించగలుగుతారు. స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రతిబంధకాలు ఒక్కొక్కటిగా ప్రతిఘటించేటటువంటి సంఘటనలు ఆనందానికి దారితీస్తాయి. ఈ వారం మేషరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వారం వృషభ రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే ఈ వారంలో బృహస్పతి సంచారం ప్రతికూలంగా ఉంది. రాహు సంచారం, రవి సంచారం అత్యంత అనుకూలతను కలిగిస్తున్నాయి. వృత్తిలో అభివృద్ధిని గోచరిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ విషయాలలో ఏర్పడినటువంటి సమస్యలకు పరిష్కారాలు కూడా పొందగలుగుతారు. శుక్ర సంచారం కూడా ఆధిక్యతతో కూడినటువంటి విజయాలను కలిగిస్తుంది. భూ సంబంధిత లావాదేవీలు ఈ వారములో అనుకూలతను పెంచుతాయి. ఆగిపోయినటువంటి కార్యకలాపాలు పునఃప్రారంభించి అనుకూలత ఆర్థికంగా కూడా సాధించగలుగుతారు. వ్యయం కూడా శుభవ్యయం కాబట్టి ఆనందానికి దారితీస్తుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు రాజకీయ రంగం వారికి క్రమక్రమంగా పొందగలుగుతారు. అభివృద్ధి వ్యాపార రంగం వారికి మెరుగయ్యేటటువంటి నిర్ణయాల ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. మహిళలకు ప్రాధాన్యత పెరుగుతుంది. వినోదాలలో పాల్గొంటారు. శుభ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఈ వారం వృషభ రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహావిష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి మిథున రాశి. ఈ వారం మిథున రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలం కాబట్టి శుభ ప్రయత్నాలు కలిసి వస్తాయి. శుభవార్తలు కూడా వింటారు. రాహు సంచారం కూడా అనుకూలతను పెంచుతుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు, వృత్తిలో ఆగిపోయినటువంటి కార్యకలాపాలు పునఃప్రారంభించి విజయాలు సాధించగలుగుతారు. ప్రత్యర్థులను ఢీకొట్టే శక్తి సామర్థ్యాలు లభ్యమవుతాయి. మెరుగయ్యేటటువంటి కార్యకలాపాలు మహిళలు నిర్వహించగలుగుతారు. సామర్థ్యం పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది. నేర్పరితనంతో కూడినటువంటి విజయాలు సుసాధ్యమవుతాయి. విద్యార్థులకు సూక్ష్మత పెరుగుతుంది. ఆలోచన సంపత్తి పెరుగుతుంది. కార్యక్రమాల్ని వేగవంతంగా క్రీడారంగం వారు పూర్తి చేయగలుగుతారు. శత్రువులపై విజయం సాధించగలుగుతారు. కోర్టు సంబంధిత వ్యవహారాలలో న్యాయవాద వృత్తి వారికి విజయాలు ప్రాప్తిస్తాయి. వైద్య వృత్తి వారికి అత్యంత అనుకూలం. వ్యవసాయ రంగం వారికి చేపట్టినటువంటి కార్యకలాపాలు ఆర్థిక పరంగా కలిసి వస్తాయి. నూతన ఉత్సాహం క్రీడారంగం వారికి పెరుగుతుంది. ఈ వారం మిథున రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ వారం కర్కాటక రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే ఈ వారం బృహస్పతి సంచారం ప్రతికూలంగా ఉంది, ప్రతికూలతను కలిగిస్తుంది. శని సంచారం అత్యంత ప్రతికూలం. చేపట్టినటువంటి కార్యకలాపాలు మెల్లమెల్లగా కలిసి వస్తాయి. సమర్థతతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. శ్రమ అధికమవుతుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలలో ప్రోత్సాహం, గట్టి పట్టుదలతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ ద్వారా మాత్రమే పొందగలుగుతారు. కేతు సంచారం తృతీయ స్థానంలో అనుకూలంగా ఉంది కాబట్టి ధైర్యంతో కూడినటువంటి నిర్ణయాలు కూడా కొంతవరకు ఉపకరిస్తాయి. ఆకస్మిక విజయాల్ని కలిగిస్తాయి. అష్టమ స్థానంలో రవి యొక్క సంచారం, శని యొక్క సంచారం ఆకస్మిక ప్రమాదాల్ని కలిగించేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఆకస్మిక విరోధాలు, సమర్థతతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోలేనటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక ప్రతికూల పరిస్థితులు ఆరోగ్యపరంగా ఖర్చులకు దారితీస్తాయి. మెరుగయ్యేటటువంటి అవకాశాలు వ్యాపార రంగం వారికి తగ్గుతాయి. ఆలోచన సంపత్తి విద్యార్థులకు తగ్గుతుంది. మహిళలకు అయోమయ పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ పట్టుదలతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించి ధైర్యంతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా మాత్రమే విజయాలు సాధించగలుగుతారు.
ఈ వారం కర్కాటక రాశి వారికి ప్రతికూల ప్రభావం ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి సింహరాశి. ఈ వారం సింహరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం భాగ్యస్థితిలో అత్యంత అనుకూలంగా ఉంది. రాహు సంచారం, కేతు సంచారం ప్రతికూలంగా ఉన్నాయి. అలాగే రవి, శని, బుధుల సంచారం కూడా సామాన్యంగా ఉంది. ఆకస్మిక విరోధాలు ప్రబలమయ్యేటటువంటి సంఘటనలు ఉంటాయి. స్నేహితులతో, భాగస్వాములతో కూడా విరోధాలు ఏర్పడేటటువంటి సంఘటనలు ఉంటాయి. దూకుడు స్వభావముతో నిర్ణయాలు తీసుకొని తద్వారా సమస్యల్ని కూడా ఆహ్వానిస్తారు. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక విషయాలు మాత్రం అనుకూలిస్తాయి. గృహ విషయాలలో ఆనందకర సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఇతరులకు ఉపకారం చేయటంలో ఏర్పడినటువంటి ఆనందాన్ని ఆస్వాదించగలుగుతారు. ప్రతిబంధకాలు ఒక్కొక్కటిగా తొలగించేటటువంటి ప్రయత్నాలు కూడా అన్ని రంగాల వారికి కలిసి వస్తాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి ఆధిక్యత పెరుగుతుంది. వైద్య వృత్తి వారికి గుర్తింపు లభిస్తుంది. వ్యవసాయ రంగం వారికి ఆదాయం పెరుగుతుంది. సమర్థతతో కూడినటువంటి నిర్ణయాలు న్యాయవాద వృత్తి వారికి కలిసి వస్తాయి. ఉపాధ్యాయ వృత్తి వారికి అత్యంత అనుకూలం. ఈ వారం సింహరాశి వారికి ప్రతికూల ప్రభావం ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి కన్యరాశి. ఈ వారం కన్యరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా ప్రతికూలంగా ఉంది. అవమానకర సంఘటనలు కూడా ఉంటాయి. ఆర్థిక విషయాలు వేధిస్తాయి. చేపట్టినటువంటి కార్యకలాపాలు విముఖతను కలిగిస్తాయి. అనాలోచిత నిర్ణయాల ద్వారా ఏర్పడినటువంటి సమస్యలు కూడా జటిలమవుతాయి. రవి యొక్క సంచారం, శని యొక్క సంచారం కూడా అత్యంత అనుకూలంగా ఉంది. వీటిని సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. శత్రువులపై విజృంభించగలుగుతారు. విరోధాలతో కూడినటువంటి విజయాలు పొందగలుగుతారు. చేపట్టినటువంటి కార్యకలాపాలలో అసంతృప్తి వ్యాపార రంగం వారికి అంతిమ విజయాలు అనుకూలంగా మరల్చుకునే శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. మహిళలు ఆరోగ్య విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక ప్రతికూల ప్రభావం ఆరోగ్యపరంగా ఉన్నప్పటికీ తిరిగి సద్దుమణుగుతుంది. విద్యార్థులకు సూక్ష్మత పెరుగుతుంది. అయినప్పటికీ గందరగోళ పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నూతన కార్యక్రమాలకు వ్యవసాయ రంగం వారు శ్రీకారం చుట్టగలుగుతారు. వైద్య వృత్తి వారికి అత్యంత అనుకూలం. ప్రలోభాల ద్వారా ఏర్పడినటువంటి సమస్యలు న్యాయవాద వృత్తి వారు పరిష్కరించుకోగలుగుతారు. నూతన విధి విధానాలతో కూడినటువంటి కార్యాచరణ వ్యవసాయ రంగం వారికి ఆర్థికంగా లాభిస్తుంది. ఉపాధ్యాయ వృత్తి వారికి సంతోష వార్తలు బలాన్ని కలిగిస్తాయి. ఈ వారం కన్యరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి తులారాశి. ఈ వారం తులారాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలం కాబట్టి శుభవార్తలు వింటారు. శుభ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. సత్సంబంధాలతో కూడిన నిర్ణయాలు లాభిస్తాయి. రాహు సంచారం కూడా అత్యంత అనుకూలం. గట్టి ప్రయత్నాల ద్వారా మాత్రం విజయాలు సాధించగలుగుతారు. పట్టుదల పెరుగుతుంది. పరాజయాలను అంగీకరించాలనే మనస్తత్వం ద్వారా పునఃప్రయత్నాల ద్వారా విజయాలు సాధించగలుగుతారు. ప్రతిబంధకాలు విద్యార్థులకు తొలగిపోతాయి. మహిళలకు ఆసక్తికరమైనటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యకలాపాలలో విజయాల్ని కలిగిస్తాయి. మెరుగయ్యేటటువంటి కార్యక్రమ నిర్వహణ వ్యాపార రంగం వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. నూతన ఉత్సాహంతో కూడినటువంటి కార్యకలాపాలు వ్యవసాయ రంగం వారు కొనసాగించగలుగుతారు. వైద్య వృత్తి వారికి ఆధిక్యత పెరుగుతుంది. న్యాయవాద వృత్తి వారికి ఆదాయం పెరుగుతుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి గుర్తింపు లభిస్తుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు ఉపాధ్యాయ వృత్తి వారికి రాణిస్తాయి. ఈ వారం తులారాశి వారికి ప్రతికూల ప్రభావం తొలగిపోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం వృశ్చిక రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా ప్రతికూలంగా ఉంది. రవి శనుల సంచారం కూడా అత్యంత ప్రతికూలతను కలిగిస్తుంది. కుజ సంచారం అనుకూలంగా ఉంది. ధైర్య సాహసాలతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా ప్రతికూలతను ఎదుర్కోగలుగుతారు. అభివృద్ధి సాధించగలుగుతారు. కోర్టు సంబంధిత వ్యవహారాలలో మొదట ప్రతికూలత, తరువాత అనుకూలత సాధించగలుగుతారు. స్థిరాస్తి విక్రయాల వంటివి లాభిస్తాయి. సానుకూల పరిస్థితులు మహిళలకు క్రమక్రమంగా చోటు చేసుకుంటాయి. ఉపాధ్యాయ వృత్తి వారికి సంకట పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ ఎదుర్కొని వాటిని సాధించగలుగుతారు. అనుకూలంగా మరల్చుకోగలుగుతారు. అభివృద్ధి వ్యవసాయ రంగం వారికి మాత్రం కొనసాగుతుంది. వైద్య వృత్తి వారికి గుర్తింపు లభిస్తుంది.
వృత్తిలో అభివృద్ధి గోచరిస్తుంది. న్యాయవాద వృత్తి వారికి ఆదాయం పెరుగుతుంది. కీలక నిర్ణయాలు వృత్తిపరంగా తీసుకోగలుగుతారు. ప్రాముఖ్యత పొందగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగం వారికి అత్యంత అనుకూలం. స్థానచలనం ఉన్నప్పటికీ చేపట్టినటువంటి కార్యకలాపాలు వృత్తిపరంగా లాభిస్తాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి ప్రతికూల ప్రభావం ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి ధనస్సు రాశి. ఈ వారం ధనస్సు రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా అత్యంత అనుకూలం. రవి సంచారం అలాగే శని సంచారం కూడా అత్యంత అనుకూలతను ప్రాధాన్యతని కలిగిస్తుంది. కుజ సంచారం ప్రతికూలంగా ఉంది. బుధ సంచారం, శుక్ర సంచారం కూడా అనుకూలతను కలిగిస్తున్నాయి. ప్రయాణాల ద్వారా ప్రయోజనాలను సాధించగలుగుతారు. విజ్ఞతతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా ఉత్తమ విజయ ప్రాప్తి చేకూరుతుంది. న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేపట్టి విజయాలు సాధించి సంతృప్తికర సంఘటనలు ఆహ్వానించగలుగుతారు. ప్రతిబంధకాలు మహిళలకు తొలగిపోతాయి. స్థిరమైనటువంటి చిత్తముతో కార్యాచరణ కొనసాగించి సమస్యల్ని దూరం చేసుకొని మెరుగయ్యేటటువంటి అవకాశాలు సాధించగలుగుతారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యక్రమాలలో కూడా ఆధిక్యత సాధించగలుగుతారు. అభివృద్ధి వ్యవసాయ రంగం వారికి కొనసాగుతుంది. ఆదాయం పెరుగుతుంది. న్యాయవాద వృత్తి వారికి కీర్తి లభిస్తుంది. వైద్య వృత్తి వారికి మెరుగయ్యేటటువంటి అవకాశాలు వృత్తిపరంగా ఔన్నత్యాన్ని పెంచుతుంది. ఈ వారం ధనస్సు రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి మకర రాశి. ఈ వారం మకర రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది. రవి శనుల సంచారం కూడా అధిక ఒత్తిడిని కలిగిస్తుంది. ఆర్థిక విషయాలలో అలజడిని కలిగిస్తుంది. బృహస్పతి సంచారం ప్రతికూలంగా ఉంది. కాబట్టి చేపట్టినటువంటి కార్యకలాపాలలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని చేయటం ద్వారా మాత్రమే విజయాలు ప్రాప్తిస్తాయి. క్షేమదాయకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం. మహిళలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. వ్యాపార రంగం వారికి వివిధ రకాల ఒత్తిడులు మానసికంగా ఏర్పడేటటువంటి సంఘటనలు ఉంటాయి. తృతీయ సంచారం, రాహు సంచారం అనుకూలతను కలిగిస్తుంది. సమస్యలు వచ్చినప్పటికీ తట్టుకొని ఎదుర్కొని అనుకూలంగా మరల్చుకొని విజయాలు సాధించేటటువంటి ప్రక్రియలు తృతీయ రాహు ద్వారా మీకు లభిస్తాయి. కాబట్టి స్థిరమైనటువంటి చిత్తముతోటి అలాగే స్థిరమైనటువంటి బుద్ధితోటి కార్యక్రమాలు చేపట్టవలసినటువంటి సమయం ఇది. మెరుగయ్యేటటువంటి కార్యక్రమాలు వ్యాపార రంగం వారు కొనసాగించలేకపోతారు. న్యాయవాద వృత్తి వారికి సంకట పరిస్థితులు ఉంటాయి. గతంలో కన్నా మెరుగయ్యేటటువంటి పరిస్థితులు వైద్య వృత్తి వారు వృత్తిపరంగా పొందలేకపోతారు. సంతృప్తి కొనసాగుతుంది. విద్యార్థులకు మందత్వం పెరుగుతుంది. అసహన పరిస్థితులు వ్యవసాయ రంగం వారికి కూడా వెన్నంటే ఉంటాయి. ఈ వారం మకర రాశి వారికి ప్రతికూల ప్రభావం ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి కుంభరాశి. ఈ వారం కుంభరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం తృతీయ స్థానంలో ప్రతికూలంగా ఉంది. రవి సంచారం, శని సంచారం కూడా అత్యంత ప్రతికూలతను కలిగిస్తుంది. జన్మస్థితిలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక సంబంధిత లావాదేవీల విషయంలో కూడా ఆకస్మిక విరోధాలు, ప్రతిబంధకాలు ఏర్పడేటటువంటి సంఘటనలు ఉంటాయి. ప్రతి పనిని ఆచితూచి వ్యవహరించాలి. చేపట్టినటువంటి కార్యక్రమాలు పదే పదే ఆలోచించి నిర్ణయాలు తీసుకొని చేపట్టడం ద్వారా శ్రేయస్కరమైనటువంటి విజయాలు ప్రాప్తిస్తాయి. రుణ ఒత్తిడులు ప్రబలమవుతాయి. శ్రేయస్కరమైనటువంటి కార్యాచరణ చేపట్టినప్పటికీ విమర్శలకు గురయ్యేటటువంటి సంఘటనలు ఉంటాయి. మానసిక ఒత్తిడులు పెరుగుతాయి. శారీరక శ్రమ కూడా అధికమవుతుంది. వ్యాపార రంగం వారికి మెరుగయ్యేటటువంటి కార్యక్రమ నిర్వహణ తగ్గుతుంది. వ్యాపార విషయాలలో ఆర్థిక ఒత్తిడులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మహిళలకు ఆరోగ్య ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ వ్యవహారాలలో కూడా కీచులాటలు ప్రారంభమవుతాయి. ఇతరులు చేసినటువంటి పొరపాట్లు బాధ్యతలు వహించాల్సి వస్తుంది. విద్యార్థులకు గట్టి కృషి తప్పనిసరి. సందర్భోచిత నిర్ణయాలు సాఫ్ట్వేర్ రంగం వారు తీసుకోలేకపోతారు. ప్రతిబంధకాలు న్యాయవాద వృత్తి వారికి ప్రారంభమవుతాయి. ఈ వారం కుంభరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి మీనరాశి. ఈ వారం మీనరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలం.
రాహుకేతు సంచారం కూడా ప్రతికూలతను కలిగిస్తుంది. కుజ సంచారం, శుక్ర సంచారం కూడా అత్యంత అనుకూలతను కలిగిస్తుంది. ఆలోచన దోషాది ప్రబలమవుతుంది. కాబట్టి ముఖ్యంగా యువత జాగ్రత్త వహించాలి. చేపట్టినటువంటి కార్యకలాపాలు వ్యాపార రంగం వారికి కలిసి వస్తాయి. ఆకస్మిక ఖర్చులు ఉన్నప్పటికీ ఆదాయం కూడా సమాంతరంగా పెంపొందింప చేసుకోగలుగుతారు. ఆరోగ్య సమస్యలు ఆకస్మికంగా చేపట్టినటువంటి కార్యకలాపాలు వ్యాపార రంగం వారికి కలిసి వస్తాయి. ఆకస్మిక ఖర్చులు ఉన్నప్పటికీ ఆదాయం కూడా సమాంతరంగా పెంపొందింప చేసుకోగలుగుతారు. ఆరోగ్య సమస్యలు ఆకస్మికం చేపట్టినటువంటి కార్యకలాపాలపై విముఖత రాజకీయ రంగం వారికి కొనసాగుతుంది. ఉద్యోగ వ్యవహారాలలో ఉన్నతికై చేసేటటువంటి ప్రయత్నాలు ఉద్యోగస్తులకు లాభిస్తాయి. వ్యాపార ప్రయోజనాలు వ్యాపార రంగం వారు సాధించగలుగుతారు. వినోదాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి కార్యకలాపాలు మహిళలకు కలిసి వస్తాయి. అసంతృప్తి సంఘటనలు అనుకూలంగా మరల్చుకునేటటువంటి ప్రక్రియలు వ్యవసాయ రంగం వారికి లాభిస్తాయి. వేగవంతమైనటువంటి నిర్ణయాలు న్యాయవాద వృత్తివారు తీసుకోగలుగుతారు. అభివృద్ధి కార్యక్రమాలు న్యాయవాద వృత్తి వారికి కలిసి వస్తాయి. ఉపాధ్యాయ వృత్తి వారు సంతోష వార్తలు వింటారు. ఈ వారం మీనరాశి వారికి ప్రతికూల ప్రభావం ఎదుర్కోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. తెలుసుకున్నారు కదండి వార ఫలితాలు. TR9 ప్రేక్షకులకు ధన్యవాదములు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.